ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వశక్తివంతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా నీ వాక్యపు వెలుగులోంచి మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము యూదా రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని యుండుడి. యూదా రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకుని యుండుడి. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే కాచుకుని ఉండాలి అంటే మెలకువ కలిగి ఉండాలి అని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏ విషయంలో మనం మెలకువ కలిగి ఉండాలి, ఏ విషయంలో మనం కాచుకుని ఉండాలి అంటే దేవుని ప్రేమలో నిలిచినట్లు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము చాలాసార్లు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి విషయాల కోసము కాచుకుని ఎదురు చూస్తూ ఉంటాము, మెలకువ కలిగి ఎదురు చూస్తూ ఉంటాము. కానీ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని యుండుడి. మనం ఎందుకు కాచుకుని ఉండాలి అంటే, మనం ఎందుకు మెలకువ కలిగి ఉండాలి అంటే దేవుని ప్రేమ నిలిచినట్లు, దేవుని ప్రేమ మనలో నిలిచినట్లు మనము కాచుకుని మెలకువ కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమ అశాశ్వతమైనది, ఈ లోకంలో ప్రేమ శాశ్వతమైనది కాదు. కాబట్టి మనము దేని ప్రకారము జీవించాలంటే దేవుని ప్రేమ ప్రకారం మనము జీవించాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మనము మెలకువ కలిగి ఉండాలి, మనం కనిపెట్టుకుని ఉండాలి. దేనికోసం అంటే దేవుని ప్రేమ మనలో ఉన్నట్లుగా, దేవుని ప్రేమ మనలో నిలిచినట్లుగా మనం మెలకువ కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుని ప్రేమ చేత మనం ఎప్పుడైతే నింపబడ్డామో, దేవుని ప్రేమ మనం ఎప్పుడైతే కలిగి ఉన్నామో, మనం ఎవరిలా జీవిస్తామో అంటే, మనం ఎవరిలా ప్రవర్తిస్తామో అంటే, మనం ఎవరిలా మాట్లాడతామంటే దేవునిలా మాట్లాడతాం, ప్రభువులా మాట్లాడతాం. ఎందుకంటే మనలో ఉన్నది ఏంటి అంటే దేవుని యొక్క ప్రేమ. దేవుని యొక్క ప్రేమ చేత మనము నింపబడ్డాము కాబట్టి, దేవుని యొక్క ప్రేమ చేత మనం నింపబడ్డాము కాబట్టి మనం ఏ విధంగా ఉండటానికి ఇష్టపడతామంటే దేవుని ఇష్ట ప్రకారము జీవించడానికి ఇష్టపడుతూ ఉంటాం. కానీ ఈ లోకంలో మనం అనేక మందిని చూసినట్లు దేవుని ప్రేమిస్తున్నాను అంటాము, కానీ దేవుని నేను దేవుని ప్రేమ కలిగి ఉన్నాను అని అంటాము. కానీ ఆ దేవుని ప్రేమ కలిగి ఉన్నట్లుగా మనము జీవించలేము, మనం మాట్లాడలేము. ఈ లోక ఆశలకు లోబడిపోయి ఈ లోక ఆశలకు లోబడిపోయి దేవుని ప్రేమను మనం విడిచిపెట్టేస్తూ ఉంటాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది, మనం దేనికోసం కాచుకుని ఉండాలి అంటే, మనం దేనికోసం మెలకువగా ఉండాలి అంటే దేవుని ప్రేమలో నిలిచినట్లు. మనం దేనిలో నిలిచి ఉండాలి అంటే దేవుని ప్రేమలో నిలిచి ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుని ప్రేమలో నిలిచి ఉన్నామో మనం ఇతరులతో సమాధానము కలిగి ఉంటాం, మనం ఇతరులతో ప్రేమ కలిగి ఉంటాం, మనం ఇతరులతో ఐక్యత కలిగి ఉంటాం. ఎందుకు తెలుసా? దేవుని ప్రేమ మనలో ఉంది కాబట్టి, దేవుని ప్రేమ చేత మనం నింపబడ్డాము కాబట్టి మనం ఏం చేస్తామంటే దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ ఉంటాం. దేవునికి కలిగినటువంటి ప్రేమను మనం చూపిస్తూ ఉంటాం. ఈ వాక్యమును బట్టి ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. మనం ఎలాంటి ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, మనం ఎలాంటి ప్రేమ కోసం వెతుకుతూ ఉన్నాం. ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, దేవుని ప్రేమ నిలిచినట్లు కాచుకొని ఉండుడి. ఆ ప్రేమ మనలోంచి వెళ్ళిపోకుండా ఆ ప్రేమ మనలో ఉండులాగున దానికోసము మనం ఏం చేయాలంటే కాచుకొని మెలకువ కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ వాక్యం వింటున్న మనమందరము కూడా దేవుని ప్రేమతో నింపబడటానికి దేవుడు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధ గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించటానికి నీవు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. నీ ప్రేమ కలిగి ఉండటానికి నీ కృప చూపించండి. నీ ప్రేమ కలిగి మేము జీవించే కృపను మా అందరికీ అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.